చిన్న తిరుగుబాటు దళం అనుకుంటే పాక్కు పక్కలో బల్లెంలా మారింది బలూచిస్తాన్ ఆర్మీ. వరుస దాడులకు దిగుతూ మన శత్రు దేశానికి చుక్కలు చూపిస్తోంది. బిఎల్ఏ దెబ్బకు పాక్ ఆర్మీ పరుగులు పెడుతోంది. తాజాగా పాక్ ఆర్మీ చీఫ్ మునీర్కు ఘోర అవమానం జరిగింది. 500 మంది పాక్ ఆర్మీ తమ కాళ్లపై పాకుతూ బిఎల్ఏకు లొంగిపోయారు. అంతేకాదు, అగ్రరాజ్యం సైతం బలూచ్కు సపోర్ట్ చేస్తోంది. దీంతో తమ జోలికొస్తే ఇదే రిపీట్ అవుతుందని బలూచ్ హెచ్చరిస్తోంది. ఇంతకీ పాక్పై బిఎల్ఏ చేసిందేంటి? పాకిస్తాన్కు ఎలా బుద్ధి చెప్తోంది? ఇప్పుడెందుకు అమెరికా బలూచ్కి సపోర్ట్ చేస్తోంది?
పాకిస్తాన్ ఆర్మీకి మరోసారి ఘోర అవమానం. బిఎల్ఏ దెబ్బకు పాక్ ఆర్మీ పరుగో పరుగు. కాళ్లపై పాకుతూ బిఎల్ఏకు 500 మంది సరెండర్. మన శత్రుదేశం పాకిస్తాన్కు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చుక్కలు చూపిస్తోంది. వరుస దాడులకు దిగుతూ పాక్ సైన్యాన్ని ఊచకోతకోస్తోంది. ఈ క్రమంలోనే పాకిస్తాన్ ఆర్మీకి మరోసారి ఘోర అవమానం జరిగింది. బిఎల్ఏ దెబ్బకు పాక్ ఆర్మీ పరుగులు తీసింది. దీంతో 500 మంది పాక్ జవాన్లు బిఎల్ఏ ముందు మోకరిల్లారు. కాళ్లపై పాకుతూ బిఎల్ఏకు సరెండర్ అయ్యారు. ఇప్పటికే స్వతంత్ర దేశంగా బలూచ్ ప్రకటించుకుంది. అయితే బిఎల్ఏను అణిచివేసేందుకు పాకిస్తాన్ భారీగా సైన్యాన్ని పంపుతోంది. కానీ ప్రతిసారి ఓటమితోనే పాక్ వెనుతిరుగుతోంది. బిఎల్ఏ దెబ్బకు ఇప్పటికీ పలుమార్లు ఆర్మీ పారిపోయింది. తాజాగా మరోసారి 500 మంది లొంగిపోయారు. ఇది పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్కు ఘోర అవమానమే. తమ జోలికి వస్తే ఇదే రిపీట్ అవుతుందని బలూచ్ కుండ బద్దలు కొట్టి చెబుతోంది. ఇప్పటికే బలూచ్ ఆర్మీ దాడుల్లో ఎంతో మంది పాక్ సైనికులు ప్రాణాలు కోల్పోయారు. పాకిస్తాన్ భద్రతా దళాలు బలూచిస్తాన్ ప్రావిన్స్లో జరిగిన రెండు వేరువేరు సంఘటనల్లో 10 మంది బిఎల్ఏ వేర్పాటువాదులు హతమయ్యారని పాక్ ఆర్మీ అధికారులు తెలిపారు. అయితే పాకిస్తాన్ ఆర్మీని, భద్రతా దళాలను లక్ష్యంగా చేసుకుని బిఎల్ఏ గతంలో ఇటువంటి దాడులకు పాల్పడింది. మార్చిలో క్వెటా నుంచి పెషావర్కు 440 మంది ప్రయాణికులతో ప్రయాణిస్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ ను బిఎల్ఏ వేర్పాటువాదులు హైజాక్ చేశారు. ఇందులో 21 మంది పౌరులు, 4 సైనికులు మరణించారు. తాజాగా మరోసారి పాక్ సైన్యంపై బలూచ్ ఆర్మీ దాడులకు పాల్పడింది. క్వెటా ఖలాత్లో దాడులు చేసింది. ఈ దాడుల్లో 29 మంది ప్రాణాలు కోల్పోయారు. ముందుగా ఖలాత్లో సైన్యాన్ని తరలిస్తున్న బస్సుపై బలూచ్ ఆర్మీ దాడికి దిగింది. ఇందులో 27 మంది ప్రాణాలు కోల్పోయారు. పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ఆ తర్వాత క్వెటాలోని హజర్గంజ్లో ఐఈడీ బాంబు పేల్చి మరో ఇద్దరు సైనికుల్ని చంపేసింది. ఈ విషయాన్ని బిఎల్ఏ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. చనిపోయిన వారిలో మేజర్ స్థాయి అధికారులు ఉన్నారు. అలాగే బలూచిస్తాన్లోని పంజ్గూర్ జిల్లాలో ఈ నెల 9న ఘోరమైన సైనిక దాడి జరిగింది. బలూచ్ లిబరేషన్ ఆర్మీపై ఓ సైనిక కారును లక్ష్యంగా చేసుకుని భారీ దాడి నిర్వహించింది. ఈ దాడిలో 14 మంది పాకిస్తాన్ సైనికులు ప్రాణాలు కోల్పోయారు. మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. కాగా గత కొంతకాలంగా బిఎల్ఏ దాడులో పాక్ భారీగా సైన్యాన్ని నష్టపోతోంది. జనవరి, జూన్ మధ్య బిఎల్ఏ మొత్తం 286 దాడులకు పాల్పడింది.
ఇందులో 9 స్పెషల్ ఆపరేషన్లు, 3 ఆత్మాహుతి దాడులు ఉన్నాయి. ఈ దాడుల్లో 697 మంది పాక్ సైనికులు మరణించారు. మరో 290 మంది సైనికులని బిఎల్ఏ నిర్బంధించింది. పాక్కు చెందిన 133 వాహనాలను ధ్వంసం చేసింది. ట్రైన్ హైజాక్తో పాటు 17 సైనిక స్థావరాలను దెబ్బతీసింది. పెద్ద ఎత్తున ఆయుధాలను స్వాధీనం చేసుకుంది. బలూచ్ లిబరేషన్ ఆర్మీ అనేది బలూచిస్తాన్లో స్వాతంత్ర్య సాధన కోసం పోరాడుతున్న ఓ దళంగా ఉంది. వారు పాకిస్తాన్ ప్రభుత్వంపై సాంఘిక, రాజకీయ, ఆర్థిక సమస్యలకు ప్రతీకగా ఉన్నారు. బలూచిస్తాన్ ప్రాంతంలో గుంపులు గుంపులుగా ఉద్యమిస్తూ స్వతంత్ర రాష్ట్రం కోసం ఆందోళనలు చేపడుతున్నారు. బిఎల్ఏ బలంగా ఉగ్రవాద కార్యకలాపాలు నిర్వహిస్తూ పాకిస్తాన్ సైన్యం, పోలీస్ సంస్థలపై దాడులు నిర్వహిస్తోంది. ఈ దాడి బిఎల్ఏ ప్రారంభించిన ఆపరేషన్ హీరో 2 అనే విస్తృత ఆపరేషన్లో భాగంగా జరిగింది. మే 12 నుండి 14 వరకు ఈ ఆపరేషన్ విస్తృత స్థాయిలో కొనసాగింది. బలూచిస్తాన్లోని పలు ప్రాంతాల్లో బిఎల్ఏ దాడులు నిర్వహించింది. కచ్చి జిల్లాలో పాకిస్తాన్ సైనిక కాన్వాయ్పై ఐఈడి పేలుడు. ఇది 14 మంది సైనికుల మృతికి కారణమైంది. పంజ్గూరులో సైనిక స్థావరంపై బిఎల్ఏ దాడి. అందులో 2 సైనికులు మృతి చెందారు, 5గురు గాయపడ్డారు. అయితే గతంలో బలోచ్ లిబరేషన్ ఆర్మీ దాని అనుబంధ మజీద్ బ్రిగేడ్లను ఉగ్ర సంస్థలుగా ప్రకటించాలని యుఎన్ భద్రతా మండలిలో చైనా, పాక్ ఉమ్మడి బిడ్ను సమర్పించాయి. ISIL-K, Al Qaeda, Tehreek Taliban Pakistan, Baloch దాని అనుబంధ మజీద్ బ్రిగేడ్ వంటి ఉగ్రవాద సంస్థలు ఆఫ్ఘన్ కేంద్రంగా పనిచేస్తున్నాయని పాక్ రాయబారి అసీం ఇఫ్తికార్ అహ్మద్ తెలిపారు. అక్కడ దాదాపు 60కి పైగా ఉగ్రవాద శిబిరాలు సీమాంతర దాడులకు పాల్పడుతున్నాయన్నారు. వారి ఉగ్ర కార్యకలాపాలను అడ్డుకోవడానికి ఈ జాబితాపై తగిన నిర్ణయం తీసుకోవాలని భద్రతా మండలిని కోరారు. ఇటీవలి కాలంలో బలోచ్ లిబరేషన్ ఆర్మీకి చెందిన మజీద్ బ్రిగేడ్ పాక్లోని పలు ప్రాంతాల్లో దాడులకు పాల్పడింది. పలు ఆత్మాహుతి దాడుల్ని సైతం నిర్వహించింది. తాజాగా బలోచ్ లిబరేషన్ ఆర్మీని ఉగ్ర సంస్థగా గుర్తించాలని ఐరాస భద్రతా మండలిలో పాక్, చైనా చేసిన ప్రతిపాదనను అమెరికా అడ్డుకుంది. బలోచ్ లిబరేషన్ ఆర్మీని ఉగ్ర సంస్థగా గుర్తించడానికి ఆధారాలు అసంపూర్ణంగా ఉన్నాయంటూ ఐరాస భద్రతా మండలిలో ఈ ప్రతిపాదనను యుఎస్, యూకే, ఫ్రాన్స్ అడ్డుకున్నాయి. అయితే బలోచ్ లిబరేషన్ ఆర్మీని విదేశీ ఉగ్రవాద సంస్థగా గుర్తిస్తూ అగ్రరాజ్యం ఇటీవల కీలక ప్రకటన చేసింది. అయితే అందుకు విరుద్ధంగా ఐరాసలో పాక్, చైనా ప్రతిపాదనల్ని అడ్డుకున్నారు. కాగా పాక్లోని అత్యధిక ఖనిజ నిల్వలు ఉన్న ప్రావిన్స్గా బలూచిస్తాన్ను పేర్కొంటారు. ఇక్కడ చమురు, బొగ్గు, బంగారం, రాగి, సహజవాయువు తదితర వనరులు పుష్కలంగా ఉన్నాయి. దీంతో తమను పాకిస్తాన్ అణిచివేయాలని చూస్తోందని, చిత్రహింసలు పెడుతోందని బలోచి చెబుతోంది. దీంతో తమకు ప్రత్యేక దేశం కావాలని బలోచి ప్రజలు దశాబ్దాలుగా పోరాడుతున్నారు. మరి దీనికోసం కూడా అమెరికా ప్రయత్నాలు చేస్తుండొచ్చు. ఒక చిన్న దళం చేతిలో పాక్ ఇంత స్థాయిలో నష్టపోవడం గమనార్హం. అదే సమయంలో మెరుగైన కార్యాచరణ సమన్వయంతో బిఎల్ఏ దూసుకుపోతోంది. అంతేకాకుండా 45 ప్రాంతాలను పాక్ ఆర్మీ నియంత్రణ నుంచి స్వాధీనం చేసుకుంది. బలూచిస్తాన్లో పాకిస్తాన్ కార్యాచరణ సామర్థ్యాన్ని దెబ్బతీసేందుకు సరఫరా మార్గాలు, కమ్యూనికేషన్, సైనిక లాజిస్టిక్లకు అంతరాయం కలిగించడంపై బిఎల్ఏ ఎక్కువ ఫోకస్ పెట్టింది. 17 సైనిక స్థావరాల్ని నాశనం చేసి విస్తృతమైన ఆయుధ నిల్వలను స్వాధీనం చేసుకోవడం బలోచిలో వారి పట్టు ఏ విధంగా ఉందో ప్రపంచానికి చూపించింది. ఇక పాకిస్తాన్ జరిపిన ప్రతి దాడుల్లో 7 ఫిదాయిన్ యోధులతో సహా 36 మంది BLA యోధులు ప్రాణాలు కోల్పోయారు. పాకిస్తాన్ మాత్రం BLA దాడుల్ని బయటకు తెలియనివ్వకుండా ఎక్కడికక్కడ రహస్యంగా ఉంచుతోంది. బయటకు తెలిస్తే పరువు పోతుందని ఆ దేశం భయం.